భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో కర్నూలు రైల్వే స్టేషన్ దగ్గర ఈరోజు రేపు సామూహిక దీక్షల కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా కర్నూలు నగరం నుండి విజయవాడ వరకు ప్రతిరోజు ఇంటర్సిటీ రైలుని నడపాలని చెప్పి, అదేవిధంగా మహబూబ్ నగర్ నుండి విశాఖపట్నం వరకు నడుపుతున్నటువంటి రైలుని మహబూబ్ నగర్ నుండి కర్నూలు వరకు పొడిగించి ఇక్కడ నుండి కర్నూలు నుండి విశాఖపట్నం నడపాలని చెప్పి, అదేవిధంగా మరి పంచలింగాల దగ్గర ఉన్నటువంటి రైల్వే కోచ్ పరిశ్రమ దానికి సంబంధించి వాటికి నిధులు కేటాయింపులు చేసి ఆ కోచ్ పరిశ్రమని పనులన్నీ పూర్తి చేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వేలాది మంది యువతి యువకులకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పి మంత్రాలయం నుండి కర్నూలు వరకు నూతన రైల్వే మార్గాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతూ ఇక్కడ ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా ఒకటే అడుగుతూ ఉన్నాం, ఆంధ్ర రాష్ట్ర తొలి రాజధాని కర్నూలు నగరానికి దేశంలోనే ఎంతో గొప్ప పేరు ప్రతిష్టలు ఉన్నాయి. ఇలాంటి నగరం నుండి విజయవాడకి మరి ప్రత్యేకంగా రైలు నడపాల్సిన అవసరం లేదా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాం. నిత్యం రాజధాని పేరుతో ఇతరత్ర పనుల పేరుతోన ఈ ప్రాంతం నుండి విజయవాడను పోవడం జరుగుతూ ఉంది. మరి అనేక పోవడానికి రైలు సౌకర్యం లేని కారణంగా అనేక ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. అందుకే తక్షణమే రైల్వే అధికారులు, అదేవిధంగా ఈ జిల్లా నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మరి నంద్యాల, కర్నూలు పార్లమెంటు సభ్యులు ఈ కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. ఒత్తిడి తీసుకొచ్చి కర్నూలు నగరం నుండి ప్రతిరోజు ఇంటర్సిటీ రైలుని విజయవాడకి నడపడానికి తక్షణమే పూనుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకా దీంతో పాటు మరి రైల్వే కోచ్ పరిశ్రమకి మొన్న బడ్జెట్లో నిధులు కేటాయింపులు చేశారని చెప్పి ఈ జిల్లా ప్రజానీకమంతా ఆశించినప్పటికీ తీవ్ర నిరాశ మిగిలింది. దాన్ని పూర్తి చేయడానికి కూడా పూనుకోవాల్సిన అవసరం ఉంది. అది పూర్తయితే అనేక మందికి ఉపాధి దొరుకుతుంది, ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి దాన్ని పూర్తి చేయాలని చెప్పి విశాఖపట్నం కూడా మరి ఇక్కడ నుండి రైల్వే సౌకర్యాన్ని కల్పించాలని చెప్పి నూతన రైల్వే మార్గాలని ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కోరుతూ ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే మా వాళ్ళు దశల వారీగా మరి ఈ కార్యక్రమాలకి పూనుకున్నారో రాబోయే కాలంలో మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకుపోతాం, ముఖ్యమంత్రి దృష్టికి, అదేవిధంగా కేంద్ర రైల్వే శాఖ మంత్రి దృష్టికి తీసుకుపోయి ఇవన్నీ కూడా పరిష్కారం చేయాలని చెప్పి మరి పెద్ద ఎత్తున దశల వారీగా కోరడం జరుగుతూ ఉంది. తక్షణమే వీటిని పరిష్కారం చేయడానికి మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూనుకోవాలని చెప్పి ఈ జిల్లా నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్ళంతా కూడా ఆలోచించాలి, దృష్టి పెట్టాలి, ఈ జిల్లా అభివృద్ధికి పాటుపడాలని చెప్పి ఈ రైల్వే వీటికి సంబంధించినటువంటి సమస్యల్ని పరిష్కారం చేయడానికి వారు కూడా చొరవ చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
విజయవాడకు రైలు నడపాలని, అదనపు రైలు మార్గాలు నిర్మించాలని, రైల్వే ఛార్జీలు తగ్గించాలని గత 12 సంవత్సరాలు 13 సంవత్సరాల కిందట శంకుస్థాపన చేసినటువంటి రైల్వే వ్యాగన్ల మరమ్మతు ఫ్యాక్టరీ తక్షణం ప్రారంభించాలని, దాన్ని పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ సిపిఐ పార్టీ ఆధ్వర్యాన కర్నూలు టౌన్లో గత వారం రోజులుగా ఉద్యమాలు నిర్వహిస్తున్నాం. ఈరోజు రేపు కూడా నిరాహార దీక్షలు చేస్తున్నాం. మేము చెప్పేది ప్రధానంగా రాష్ట్రం విడిపోయిన తర్వాత అంతకు ముందు కూడా కర్నూలు నుంచి విజయవాడ దాకా రైళ్లు లేవు. అదనంగా రైలు నడపాలా, రైలు ఇప్పుడున్నటువంటి రైళ్లను పొడిగించాలని డిమాండ్ చేస్తున్నాము. కొత్త రైల్వే మార్గాలు కూడా ఏర్పాటు చేయాలి. ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా నరేంద్ర మోడీ దగ్గర, ఆర్థిక శాఖ మంత్రి దగ్గర మాట్లాడి చొరవ తీసుకొని ఈ రైళ్లని తీసుకురావాలని గట్టిగా డిమాండ్ చేస్తున్నాము. వీళ్ళకి ఢిల్లీలో పలుకుబడి ఉంది. ఢిల్లీలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తున్నారు, ప్రత్యక్షంగా పరోక్షంగా. కాబట్టి వీళ్ళ పలుకుబడిని ఉపయోగించి కొత్త రైళ్లు తీసుకురావాలా. కానీ చంద్రబాబు నాయుడికి రైళ్లు ఇప్పుడు ఏం పట్టడం లేదు. ఆయనకి ఒకటే ఒకటి తిరుపతి లడ్డు పట్టిందంతే. తిరుపతి లడ్డులో కల్తీ నెయ్యి కలిపినారు, అది కూడా పశువుల కొవ్వు వేసి కరగబెట్టి లడ్డులో కలిపారు. అది పట్టింది తప్ప మరొకటి కాదు. అయితే అంబటి రాంబాబు ఇంటిపైన దాడి, జోగి రమేష్ ఇంటిపైన దాడులు, మీ దాడులు పక్కన పెట్టి అసహ్యంగా ఉన్నాయి. మీరు వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు మీ పైన దాడి చేశారు, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళపైన దాడి చేస్తున్నారు. ప్రజల కోరుకునే దాడులు కాదు, జనమంతా కోరుకునేది ప్రజల సంక్షేమ కార్యక్రమాలు కావాలా, రాష్ట్రం డెవలప్ కావాలా, కొత్త పథకాలు కావాలా, కొత్త ప్రాజెక్టులు రావాలా, కొత్త డ్యాములు రావాలా, నిరుద్యోగ సమస్య పరిష్కారం కావాలా, కొత్త రైలు మార్గాలు, రైళ్లు రావాలా, ఇది కోరుకుంటున్నారు. కానీ ఒకరి మీద ఒక దాడి ఎవరికి అవసరమే లేదు. కాబట్టి ప్రజా సమస్యలన్నీ పక్కా పోతున్నాయి. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గ్రహించి జిల్లాలో ఉన్నటువంటి ఇద్దరు పార్లమెంట్ సభ్యులు కూడా గ్రహణం తెచ్చుకొని తక్షణమే కర్నూలు నుంచి విజయవాడకు కొత్త రైళ్లను, రైల్వే మార్గాలను ఏర్పాటు చేయాలని మేము గట్టిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.